పదేళ్ల పాలనలో ప్రధాని మోదీ తన స్పెషాలిటీని నిరూపించుకున్నారు. ట్వంటీ ఫోర్టీన్లో స్వాతంత్ర దినోత్సవ వేళ ఎర్రకోటపై ఇచ్చిన హామీల రిపోర్ట్ కార్డుని ప్రజల ముందు ఎప్పటికప్పుడు పెడుతున్నారు. గత ప్రధానమంత్రులతో పోలిస్తే ఆచరణలో ఒక కొత్త ఒరవడిని సృష్టించారు మోదీ.
నాటి ప్రధానమంత్రులకు నరేంద్ర మోదీకి తేడా చాలా ఉంది. ఆచరణలో, అమలులో మోదీ స్టైలే వేరు. మాట ఇచ్చారంటే నెరవేర్చే వరకు మోదీ విశ్రమించే ప్రసక్తే ఉండదు. దీనికి ప్రధాని పగ్గాలు చేపట్టినప్పటి నుంచి ఎర్రకోటపై మోదీ చేస్తున్న ప్రసంగాలే నిదర్శనం. ఎర్రకోటపై ప్రకటించిన ప్రతి వాగ్దానాన్ని అమలు చేస్తున్నారు మోదీ. నెహ్రూ నుంచి రాజీవ్ గాంధీ ప్రసంగాలతో పోలిస్తే మోదీ ప్రసంగాలు డిఫరెంట్గా ఉంటాయి. ఈ నేతల ప్రసంగాలు చాలా వరకు కొత్త లక్ష్యాన్ని నిర్దేశించకుండా పాత మాటలనే చాలా వరకు రిపీట్ చేస్తుంటాయి. తాము ఏం చేస్తామో చెప్పకుండా వేరే వాళ్ల కారణంగానే పనులు జరగడం లేదని ఆ నేతలు చెబుతుండేవాళ్లు. దేశ ప్రజలను ఉత్తేజపరిచే విధంగా కాకుండా పేద దేశాలతో తరచుగా పోల్చుకుంటూ మన స్థాయిని దిగజార్చే ప్రయత్నాలు చేశారని వాళ్లపై అప్పట్లోనే విమర్శలొచ్చాయి. అంతేకాకుండా మేము చెప్పాం మీరు ఆచరించాలి అన్న ధోరణి ఆ ప్రసంగాల్లో ఉండేది. కానీ మోదీ మాత్రం అలా కాదు. నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ స్వాతంత్ర పోరాటానికి వారసులమని తరచుగా ప్రకటించుకునేవాళ్లు. కానీ గొప్ప ప్రజా ఉద్యమాన్ని నిర్మించిన చరిత్ర ఈ ముగ్గురిలో ఒక్కరికి కూడా లేదు. అంతేకాదు, తమ పనితీరుపై ప్రోగ్రెస్ కార్డును వాళ్లు ఎప్పుడూ ప్రజలకు చూపించే ప్రయత్నం చేయలేదు. మోదీ ప్రతిసారి తన ప్రోగ్రెస్ కార్డును ప్రజల ముందుంచుతారు. పాత తరం నేతలకు మోదీకి మధ్య ఉన్న వ్యత్యాసం ఇదే. నెహ్రూ ప్రతిసారి తన ప్రసంగంలో ద్రవ్యోల్బణాన్ని ప్రస్తావించేవారు. కానీ అధిక ధరల కట్టడికి పరిష్కారాన్ని మాత్రం చూపించలేకపోయేవారు. రెండు వేల పద్నాలుగులో ప్రధానిగా తొలిసారి బాధ్యతలు స్వీకరించారు మోదీ. ప్రతి ఇంటికి బ్యాంకింగ్ సౌకర్యం కల్పిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఏడాది తర్వాత రెండు వేల పదిహేనులో తన రిపోర్ట్ కార్డును మోదీ ఇచ్చారు. ఏడాది కాలంలో పదిహేడు కోట్ల జీరో బ్యాలెన్స్ ఖాతాలు తెరిచారు. అంతేకాదు, పదేళ్లలో బ్యాంకింగ్ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. జన్ధన్ ఖాతాలు యాభై మూడు కోట్లు చేరాయి. రెండు వేల పద్నాలుగులోనే ప్రతి ఇంటికి టాయిలెట్ సౌకర్యం ఉంటుందని హామీ ఇచ్చారు మోదీ. రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఈ లక్ష్యం వంద శాతం పూర్తయ్యేలా చర్యలు చేపట్టారు. మహిళల సామాజిక ఆర్థిక అభ్యున్నతికి కృషి చేశారు.
भाइयों बहनों, इस आजादी के पर्व पर मैं एक योजना को बहुत तेज आगे बढ़ाने का संकल्प करने के लिए आपके पास आया हूं। एक प्रधानमंत्री जन धन योजना, इस प्रधानमंत्री जन धन योजना के माध्यम से हम देश के गरीब से गरीब लोगों को बैंक अकाउंट की सुविधा से जोड़ना चाहते हैं। आज करोड़ों करोड़ों परिवार हैं जिसके पास मोबाइल फोन तो है लेकिन बैंक अकाउंट नहीं है। यह स्थिति हमें बदलनी है। देश की आर्थिक संसाधन गरीब के काम आए, इसकी शुरुआत यहीं से होती है। यही तो है जो खिड़की खोलता है। और इसलिए प्रधानमंत्री जन धन योजना के तहत जो अकाउंट खोलेगा उसको डेबिट कार्ड दिया जाएगा।
మేక్ ఇన్ ఇండియా నినాదాన్ని కూడా తాను ప్రధాని పగ్గాలు చేపట్టిన రెండు వేల పద్నాలుగులోనే తీసుకొచ్చారు మోదీ. రెండు వేల ఇరవై ఒకటిలో దీనిపై రిపోర్టు కార్డును ఇచ్చారాయన. కోవిడ్ తర్వాత తయారీ రంగంలో భారత్ మేటిగా దూసుకువెళ్లింది. గ్లోబల్ సప్లై చైన్లో కీలక పాత్ర పోషించింది. ఆత్మనిర్భర్ భారత నినాదం ప్రపంచ వ్యాప్తంగా దూసుకెళ్లింది. దిగుమతుల స్థాయి నుంచి ఎన్నో రకాల ఉత్పత్తులను విదేశాలకు ఎగుమతి చేసే స్థాయికి భారత్ చేరుకుంది. రెండు వేల పద్నాలుగులోనే లాల్ బహదూర్ శాస్త్రి నినాదం జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని మోదీ ఎత్తుకున్నారు. రైతుల జీవితాల్లో వెలుగులు నింపడానికి గత పదేళ్లలో ఎన్నో విప్లవాత్మకమైన సంస్కరణలు తీసుకొచ్చారు. పీఏ కిసాన్ సంపద యోజన, కిసాన్ సమ్మాన్ నిధుల ఏర్పాటుతో రెండు వేల పంతొమ్మిదిలో వ్యవసాయ రంగంపై తన రిపోర్ట్ కార్డును ప్రజల ముందు పెట్టారు. వ్యవసాయాన్ని పండగ చేస్తానని చెప్పిన మోదీ ఆచరణలో కూడా చూపిస్తున్నారు. సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నారు.